హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మా వారు స్కూల్ నుంచి పిల్లల్ని వదిలేసి వస్తా వస్తా కూరకు తీసుకుని వచ్చారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మా భాషలో పాయ అంటాము, తెలుగులో పొట్టెల కాళ్ళు అంటారు ఫ్రెండ్స్. ఇవి మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. ఇప్పుడు వీటి కర్రీ తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాలు పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ కాళ్ళు కాల్చుంటారు కదా ఫ్రెండ్స్, ఈ నల్లదనం పోయేదాకా నీళ్ళల్లో కాసేపు నానబెట్టుకుందాం. అప్పుడు దాకా దీని కర్రీకి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, వీటిని ఇప్పుడు బాగా కడుక్కుందాం ఫ్రెండ్స్. వీటిని కొద్దిగా కత్తితో గీస్తే రఫ్ చేస్తే వెళ్ళిపోద్ది, చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి, ఇందాక నల్లగా ఉన్నాయి కదా, ఇప్పుడు బాగా కడిగేసాను. ఆ వీడియో చూపించలేకపోయాను ఫ్రెండ్స్, నా దగ్గర స్టాండ్ లేదు. ఒక చేత్తో వీడియో, ఒక చేత్తో వంట చేసుకోవాలి ఫ్రెండ్స్, అందుకని ఏమనుకోబాకండి. చూడండి, బాగా కడిగేసాను. ఇప్పుడు తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కాళ్ళని కుక్కర్లో వేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఉడికి పెడితే చాలా సేపు అవుద్ది, పిల్లలు లంచ్కి వచ్చేస్తారు ఫ్రెండ్స్. అందుకోసం కుక్కర్లో ఉడకపెట్టుకుందాం. ఒక ఆరు విజిల్స్ దాకా పెట్టుకుందాం ఫ్రెండ్స్, బాగా ఉడికిపోద్ది మెత్తగా. ఇందులో రెండు పెద్ద ఎర్రగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్లు, ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుందాం. ఒక్క చిట్కా ఫ్రెండ్స్, వీటిల్ని ఉప్పు వేసుకోకుండా అలాగే ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు తొందరగా ఉడికిపోతాయి, అప్పుడే తొందరగా మెత్తగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. ఇవి నీ ఉప్పు వేసుకుంటే ఒక చాలాసేపు అవుద్ది, అందుకని కొద్దిగా నీళ్లు వేసుకొని ఎర్రగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని అలాగే పెట్టేద్దాం ఫ్రెండ్స్ ఒక ఆరు విజిల్స్. ఉప్పు వేసుకోబాకండి ఫ్రెండ్స్, ఉప్పు వేసుకుంటే తొందరగా మె ఉడకదు, అందుకని ఉప్పు వేసుకోకుండా అలాగే పెట్టేయండి ఒక ఆరు విజిల్స్ కుక్కర్లో. మీకు ఒక చిన్న చిట్కా ఫ్రెండ్స్, పాయాలో అయినా తలకాయ మాంసంలో అయినా ఉప్పు వేసుకోకుండా ఉడకబెడితే తొందరగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. మనకు టైం కూడా కలిసి వస్తుంది కొద్దిగా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆరు విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బాగా మెత్తగా ఉడికిపోయాయి కాళ్ళు. బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్ మెత్తగా కాళ్ళు. ఇప్పుడు ఇందులో మసాలాలు వేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా కొత్తిమీర టమాటా వేసుకుందాం. కొత్తిమీర టమాటా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు వేసాను కదా, బాగా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మిరప్పొడి, కొద్దిగా గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి మసాలా. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి వేసుకుని బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. రుచి చూసుకుని వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఒక టీ గ్లాస్ నీళ్ళు వేసుకుని పది నిమిషాలు బాగా ఉడకనిద్దాం ఫ్రెండ్స్. అలాగే ఉడకబెట్టుకోవచ్చు, లేకపోయినా ఒక రెండు విజిల్స్ రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. పాయా పాయా కూర, స్పైసీ పాయా కర్రీ రెడీ ఫ్రెండ్స్. ఒక రెండు విజిల్స్ కుక్కర్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. పిల్లలు లంచ్కి వచ్చేస్తారు, అందుకని తొందరగా అయిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి పాయ కూర రెడీ అయిపోయింది. అంత కష్టం ఏం కాదు ఫ్రెండ్స్, ఈజీయే. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది పాయా కూర. చాలామంది అనుకుంటారు చాలా కష్టమని, చాలా ఈజీగా చేసేయచ్చు ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసేయవచ్చు. చూడండి, రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈజీగా చేసేయచ్చు ఫ్రెండ్స్ ఈ పాయా కూర. మా ఛానల్ ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్స్లో పెట్టండి ఎలా ఉందో. ఒకసారి ట్రై చేయండి ఎలా ఉందో కూర. Thank you friends.
ఇంతేనండి, పాయా కూర రెడీ అయిపోయిందండి. పాయా ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుని తింటుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక చూస్తే చాలా ఈజీగానే అనిపిస్తుంది. ఒకసారి చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. షేర్ చేయండి ఇంకొకరికి. Thank you friends.